సమాన హక్కులు కావాలి, సమాన హక్కులు కావాలి.
అవును, లేగో లేగో పక్కన లేగో, ఇవన్నీ తీసుకోండి.
ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున అరకులో ఒక మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది ఎస్పీ గారి ఆధ్వర్యంలో, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. సో అలా ఈ మానవహారంలో పాల్గొనమని మమ్మల్ని ఆహ్వానించారు ఇక్కడ లోకల్ సిఐ గారు, ఎస్ఐ గారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ అరకు ప్రాంతంలో జరుగుతున్నటువంటి గాంజా రవాణా మీద ప్రతి ఒక్కళ్ళకి కూడా మాకు కన్సర్న్ ఉందండి. ఎందుకంటే భావితరాల భవిష్యత్తును నాశనం చేసేటటువంటి ఇలాంటి మాఫియాని ఇక్కడి నుంచి తరిమేయాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ఉంది. అలాగే మైదాన ప్రాంతాల నుంచి వచ్చి ఒక అందమైన ఈ అరకుని నాశనం చేయొద్దని, కేవలం తుచ్చమైన డబ్బు కోసం భావితరాల భవిష్యత్తును నాశనం చేయొద్దని కోరుకుంటూ మీ అందరికీ విన్నవించుకుంటూ, అలాగే పోలీసు వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయం. వాళ్ళు ఈ అరకులో, ఈ అరకు ప్రాంతంలో కానివ్వండి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మన్యం ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అక్కడక్కడా జరుగుతున్నటువంటి గాంజా సాగు నిర్మూలించడంలో వాళ్ళందరూ కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, అలాగే అభినందనలు. ముందు ముందు భావితరాల కోసం అందరం పనిచేస్తున్నామని చెప్పే నా రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ సమాజంలో పోలీసులకు సహకరించవలసిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడు.
పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు అరకులో ఈ మహిళల దినోత్సవం రోజున ఎస్పీ గారు ఆర్డర్ తోటి ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ర్యాలీ జరిపించారు. సో ఈ ర్యాలీలో మమ్మల్ని అందరినీ పాల్గొమని చెప్పగానే నిజంగా చాలా ఆనందం వేసింది. శివాజీ తను తీస్తున్న ప్రొడక్షన్లో మూవీ షూటింగ్ జరుగుతుంటే ఆయనకు వచ్చి, సార్ మేము ఇలా చేస్తున్నాం, మీరు సహకరించాలి అనగానే, అయ్యో తప్పకుండా అండి, దానికి ఎప్పుడు మేము ముందు ఉంటాం అని రావడం జరిగింది. సో ముందు ముందుగా ఈ అరకుతో దాదాపు నాకున్న అనుబంధం యాభై ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళు దాదాపు. ఎందుకంటే నాలుగు స్తంభాలాట ఆ సినిమాకి రావడం జరిగింది. అలాగే యముడికి మొగుడు, ఆ తర్వాత నేను హీరోగా తీసిన సినిమాలు కావచ్చు, ఇలాగ దాదాపు ఒక వంద సినిమాల దాకా అరకులో షూటింగ్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఈ రోజున పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా శివాజీ చెప్పినట్టు ఇక్కడ గాంజా గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే లోకల్గా ఉన్నవాళ్ళు సహకరిస్తేనే దాన్ని మనం అరి అరికట్టగలం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఆ గాంజాకి అలవాటు పడిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలియటం లేదు ఆ మత్తులో. సో దాన్ని ముందుగా మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనం అరికట్టాలి. సో డెఫినెట్గా ఈ అద్భుతమైన ఈ కార్యక్రమంలో మేమిద్దరం పాల్గొనడం, మాతో పాటు ఇగో మా స్టార్ <laughs> మన మీ అందరికీ తెలుసు, ఇటీవలే నైంటీస్లో తను అలాగే డ్రామా జూనియర్స్లో కూడా తను ఎన్నో అవార్డులు తీసుకున్నాడు. సో ఈ సినిమాలో కూడా తను యాక్ట్ చేయడం, అలాగే లయ. సో మూడు రోజుల నుంచి నాలుగు రోజుల దాకా షూటింగ్ చేస్తున్నాం ఇక్కడ. సో అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు డిపార్ట్మెంట్ వారికి, అలాగే మీడియా సోదరులకి, ఇక్కడ ఉన్న లోకల్గా ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళకి కూడా, అలాగే మా దాముకు కూడా ధన్యవాదాలు. Thank you.